నిన్న చూసా బడ్జెట్ సమావేశాలు, మీకు మాట తెలుసో లేదో, స్పీకర్ గారు చెప్పారు, రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఎమ్మెల్యేలు పాల్గొవాలి, మీరు మాట్లాడాలి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి అని. కొత్త ఎమ్మెల్యేలు అరవై నాలుగు మంది ఉండారంట. కాబట్టి చదువుకోవటానికి ఈరోజు సెలవు ఇచ్చారు. చదువుకోవడానికి సెలవు ఇచ్చారు కాబట్టి నేను చదువుకొని ఈ సెలవు దినాన్ని ఉపయోగించుకొని ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి బడ్జెట్ మీద సూచనలు ఇస్తున్న ఒక అమరావతి జేఏసీ నాయకుడిగా ఈ బడ్జెట్లో సప్లై నిధులు లేవు. ఈ బడ్జెట్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కార్యాచరణ నిధులు లేవు. ఒక్క మాటే ఉంది, ఎస్సీ ఎస్టీలకు కూడా రుణాల ద్వారా లోన్లు ఇస్తామని ఒక మాటే ఉంది. కానీ నేను ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, అయ్యా గత ఐదేళ్ళు నా బిడ్డలో ఆంధ్రప్రదేశ్ నుంచి పాలమూరులాగా వలస పోయారు. ఈ రాష్ట్రంలో టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ చదివిన ఎస్సీ ఎస్టీ బిడ్డలు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు పెట్రోల్ బంకులు, హోటల్లో పనిచేస్తున్నారు. వీరిని చూడాలి. సూపర్ సిక్స్ ఓకే, అది మీ మేనిఫెస్టో సంబంధించిన అంశం, మీరు ఇస్తానన్న వరం. కానీ మా సంక్షేమ పథకాలు రాజ్యాంగ పరంగా చట్టబద్ధంగా ఉన్నాయి. మా సప్లై నిధులు ఉన్నాయి, ఎస్సీలకు ఉన్నాయి, ఎస్టీలకు ఉన్నాయి. ఇదిగో రెల్లి సంఘం నాయకుడైన నాగేంద్ర గారు, నేషనల్ నవక్రాంతి పార్టీ శ్రీనివాస్ గారు, ఈ సంక్షేమ పథకాలు నిధులు కేటాయించకపోతే మళ్ళీ మనం ఈ క్రింది కులాలకి అపచారం చేసినట్టు అవుతుంది. తప్పనిసరిగా ఇవ్వాలి మిత్రులారా. ఎందుకంటే మేము ఆ కులాలకు సంబంధించిన ప్రాతినిధ్యం వహించిన వ్యక్తులం కాబట్టి, మాకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి, ఎందుకంటే మేము ఎమ్మెల్యేలం కాదు కాబట్టి, ఎమ్మెల్సీలం కాదు కాబట్టి, మిగిలిన ప్రతిపక్ష పార్టీలు మాట్లాడినట్టుగా అయినా సరే బయట నుంచినైనా స్వరాలు వినిపించాలి. ఎందుకంటే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. నిజానికి ఏంటంటే అసెంబ్లీకి పోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అలిగాడు, బొగ్గమూతి పెట్టాడు, నేను పోనంటున్నాడు అని. ఆయనకేదో ప్రత్యేక ప్రతిపక్షం కావాలంట హోదా, మీరే ఎవరో, ఆయన వెళ్ళడో, అలిగాడు ఆయన. మీరెక్కడ చిరునవ్వులతో అసెంబ్లీకి వస్తే చంపేస్తారని భయపడుతున్నాడు. మీ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు లేచి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే నవ్వారనుకో ఒకసారి, ఏ జగన్మోహన్ రెడ్డి పని అవుట్, ఆయన ఎవరిని చూడలేడు. ఎందుకంటే మరి ఆ రోజు అసెంబ్లీ ఆయన నిర్వహించిన తీరు అది. ఇస్తే పోనీ ఆయన పోకపోతే పోకపోయినా పది మంది ఎమ్మెల్యేలను పంపించవచ్చు కదా. ఆ కొత్తగా ఉన్న ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోవాలని కుతుకుతులాడుతూ నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, అయ్యా మేమన్నా పోతామనని. ఏ లేదు లేదు, నేను వచ్చాను మీరు పోవాలన్నాడు.
మళ్ళీ మండలికి పోతారంట. మీరు గమనించారో లేదో, ఒకప్పుడు ఆయన ఏమనంటే మండలి దద్దమ్మల సభ అన్నాడు. ఇప్పుడు దద్దమ్మల సభను ముద్దు పెట్టుకుంటున్నాడు, అసెంబ్లీనేమో నాకు వద్దంటున్నాడు. అంటే కుడి చెయ్యి వద్దు, ఎడమ చెయ్యి ముద్దు. ఈ ఈ వైఖరితో ఆయన ఉన్నాడు. మరి ప్రజాస్వామ్యంలో ఇది క్షంతవ్యం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రికి నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు సంపాదించిన మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్గా ఐదు సంవత్సరాలు ఓ ఎన్నిసార్లు బటన్ ముప్పై నాలుగు సార్లు బటన్ నొక్కి రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నేను ఇచ్చా, పంచా, తుంచా అన్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి పారిపోవడం ఏంటి? భయపడటం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? అసలు భయం లేదు కదా మనకే. You are the lion, నువ్వు సింహానివి కదా, ఎంతమంది ఉంటే నీకెందుకు, వెళ్ళి మాట్లాడాలి కదా. నువ్వు మైక్ తీసుకుంటే బాగా చెప్తావు కదా, మైక్ ఇస్తారు స్పీకర్ గారు, వాళ్ళు ఆహ్వానిస్తున్నారు మిమ్మల్ని, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని. ప్రజాస్వామ్యానికి ఒక కళంకం. ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు, జనసేన ప్రతిపక్షం కాదు, that is also పాలకపక్షం. భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షం కాదు, అది కూడా పాలకపక్షం. ఇప్పుడు ప్రతిపక్షం ఎవరంటే మీకు దానవీర శూరకర్ణ సినిమా చూసుంటారు, అందులో ఎన్టీ రామారావు గారు మూడు పాత్రలు ఉంటాయి. శ్రీకృష్ణుడు ఆయనే, దుర్యోధనుడు ఆయనే, కర్ణుడు కూడా ఆయనే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా balakotaiah అయినా ఇక ఆయనే చూడాలి. వన్ మ్యాన్ షో, ఇంకా లేదు అవకాశం. సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ లాంటి పార్టీలు ఉన్నాయంటే వాళ్ళకి ప్రాతినిధ్యం లేదు. రాముడు భీముడు సినిమా ఉంది, పాస్ సినిమా. ఆ సినిమాలో కూడా మెతక రాముడు ఒక ఆయన ఉంటాడు, గట్టి రాముడు ఒక ఆయన ఉంటాడు, ఇద్దరు రామారావులే. ఇప్పుడు మెతకగా పరిపాలించిన చంద్రబాబు